హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? టుడే recipe వచ్చేసి అరటికాయ ఫ్రై ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం ఇది? నేను కళాయి పెట్టి జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి వేయిస్తాను. ఒంటికి చలవ చేస్తుంది ఫ్రెండ్స్, మంచిది, తినండి అందరూ. ఇది కాస్త వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసాను. సాంబారుతో, పప్పు టమాటాతో బాగుంటుంది ఫ్రెండ్స్ నంచుకోవడానికి. తర్వాత ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ recipe మీరు ఎలా చేస్తారు? నేనైతే ఈ విధంగానే చేస్తాను ఫ్రెండ్స్. నోటికి కూడా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ఇందులో అరటికాయ ముక్కల్ని వేసుకుందాం. చాలా సింపుల్ ఫ్రెండ్స్, కర్రీ కూడా 10 అంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. అరటికాయ కదా, త్వరగానే వేగుతుంది. ట్రై చేస్తారు కదూ. నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, వేసి సిమ్లో పెట్టుకొని బాగా వేపుకుందాం. ఇందులో ఇంక వాటర్ అది వేయవసరం లేదు, అరటికాయ చాలా త్వరగానే మగ్గిపోతుంది. చెప్పాను కదా, ఫ్రై కదా ఇది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ ఉంచుదాం. మళ్ళా ఒకసారి మూత తీసి కలుపుకుందాం.
మీరంతా సపోర్ట్ చేస్తారు కదూ. Please subscribe my channel. అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్.